3TV news కి స్వాగతం. Lions Club fly walk association Jadcherla సంయుక్త ఆధ్వర్యంలో జడ్చర్ల సమీపంలోని తెలంగాణ గిరిజన మినీ గురుకుల బాలికల పాఠశాలకు డ్రమ్స్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు చిన్న దశ నుంచి క్రమశిక్షణను అలవర్చుకుని విద్యాబుద్ధులు నేర్చుకుని గొప్ప స్థాయికి ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల లయన్స్ క్లబ్ అధ్యక్షులు కైలాష్ జావా, జిల్లా కార్యదర్శి దత్తు కుమార్, కాల్వ రామరెడ్డి, నాగం పాపిరెడ్డి, ఫరీద్, పరమటయ్య, కడమంచి చెన్నయ్య, శ్రీనివాస్, పద్మ, సోని, సుగుణ, మంజుల స్టూడెంట్స్ పాల్గొన్నారు.
మీకు డ్రమ్ సెట్ ఇచ్చినందుకు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మీరు మంచిగా క్రమశిక్షణతో ఉండండి, టీచర్ చెప్పినట్టు వినండి, మంచిగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు ఫ్యూచర్లో. ఓకేనా? 15th August ఉంది కదా ఇప్పుడు, 15 తారీఖు. ఈరోజు 1 అంటే 15 తారీఖు వస్తున్నది. ఆ రోజుకు ఆ డ్రమ్స్ అందరు ప్రాక్టీస్ చేసి ఉండాలి. ఎవరికైనా వస్తుందా ఇందులో డ్రమ్స్ కొట్టడానికి? అమ్మా ఇంతమందికి వస్తుందా? Very good, very good. అచ్చా, ప్రాక్టీస్ ఉంది అయితే.
ఉందా?
అయితే మీకు డ్రమ్స్తో పాటు ఇంకా 2 ఐటమ్స్ కావాలి, అవి కూడా రేపు వస్తాయి. ఓకేనా? అందరు ప్రాక్టీస్ చేస్తే ఇంకా బాగుంటుంది. మిగతా వాళ్ళు కూడా రాని వాళ్ళకు కూడా నేర్పించాలి మేడం అందరికీ. ఓకే, అందరు మంచిగా చదువుకోండి. ఓకేనా?
యాజ్ వెల్ యాజ్ ఫ్లైవాక్ ప్రెసిడెంట్ కూడా కాలువ రామరెడ్డి గారు ఈ మధ్యలోనే ఆయన మా లయన్స్ క్లబ్ జడ్చర్లలో ఆయన ఒక మెంబర్గా చేరడం జరిగింది. అలాగే మా లయన్స్ క్లబ్ పోయిన సంవత్సరం పాస్ట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి నాగం పాపిరెడ్డి గారు, సెక్రటరీ ఫరీద్ గారు, పడమటయ్య గారు, మిగతా సార్ మీ పేరు శ్రీనివాస్ గారు, మేడం టీచర్స్ అందరూ, అలాగే మీ హెడ్ మిస్ట్రెస్ అందరికీ కూడా శుభోదయం అందరికీ. పిల్లలు మీరు ఇక్కడ ఉత్త చదివే నేర్చుకుంటారా, ఇంకేమైనా నేర్చుకుంటారా? చదివేనా? టీచర్లు అందరూ ఉత్త చదివే చెప్తారా, ఇంకేమైనా చెప్తారా? ఒకరు చెప్పాలి, అందరు చెప్తే నాకు అర్థం కాదు. మీకు అంత చదివే చెప్తారా, ఇంకేమైనా చెప్తారా?
అరుణ లేవు నాన్న, అడుగుతాడు అందరు చెప్పు.
అరుణక్క, అరుణక్క లేవాలి.
అరుణ పైకి అరుణక్క అంటే అందరు లేవు.
అరుణ ఏం చెప్తారు మీకు రోజు?
చదువు, ఆటలు, పాటలు అన్నీ.
Very good.
మీకు చిన్నప్పుడు చదువు ఎంత ముఖ్యమో ఆటలంతే ముఖ్యం, పాటలంతే ముఖ్యం. అట్లే ఆటలు, పాటలు, చదువు ఇవన్నీ ఏం నేర్పిస్తాయంటే స్పోర్టివ్నెస్ నేర్పిస్తాయి. అంటే అవతల వ్యక్తిని ప్రేమించే గుణాన్ని నేర్పిస్తాయి, అవతల వ్యక్తిని సహాయపడేటటువంటి గుణాన్ని నేర్పిస్తాయి. ఇప్పుడు అరుణక్క అంటే ఎందుకు అందరు లేసే చప్పట్లు కొడతారని అంటే ఆమె అందరికీ హెల్ప్ చేస్తుంది కాబట్టి, ఆమె అందరినీ కూడా పట్టించుకుంటుంది ఆమె కదా. కాబట్టి ఆమెకు ఉండే గుర్తింపు మీ ఎవరికీ లేదు అంత. మరి మీ అందరికీ కూడా అటువంటి గుర్తింపు రావాలి అంటే సేవ చేయాలి. అవతలి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరాన్ని మనకి ఇబ్బంది అయినా సరే అవతలి వాళ్ళకి ఆ ఇబ్బందిని దూరం చేసేటటువంటి పనులు మనం చేయాలి. చేస్తే మనం కూడా, మీరు కూడా అరుణక్కలాగా మిమ్మల్ని కూడా రేపటి రోజు వచ్చినప్పుడు నిలబెడతారు అందరినీ, సరేనా? అట్లే ఇప్పుడు ఇక్కడ రామరెడ్డి గారు ఉన్నారు, మీకు ఇప్పుడు డ్రమ్స్ ఇచ్చిండ్రు, ఇంతకంటే ముందు బుక్స్ ఇచ్చిండ్రు, తర్వాత మీకు ఎవ్రీ మంత్ చికెన్ ఇస్తున్నారు మీకు తినడానికి కదా. ఇట్లా మీరు కూడా మీ జీవితం లోపల పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇప్పుడు మీకు గవర్నమెంట్ ఇస్తుంది కదా, ప్రతిరోజు భోజనానికి గవర్నమెంట్ ఇస్తుంది, చదువు టీచర్లు చెప్తున్నారు మంచిగా. కానీ వేరే వాళ్ళు వచ్చి మీ స్కూల్కి మీరందరూ ఇంకా బాగుండాలి, మీ ఆరోగ్యం ఇంకా బాగుండాలని చెప్పి మీరు చికెన్ తింటే చికెన్ ఇస్తున్నారు, మీ డ్రమ్స్ తీసుకొస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, పెన్స్ ఇస్తున్నారు కదా, ఇవన్నీ ఇస్తున్నారు కదా. వీటన్నింటిని ఏమంటారు? సేవ అంటారు. ఏమంటారు? సేవ. ఒకరికి హెల్ప్ చేయడం. మరి మనం కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత మీరు కూడా మీ జీవితంలో రాబోయే కాలంలో పెద్దవాళ్ళు అవుతారు, మాలాగవుతారు, మీ టీచర్లలాగా అవుతారు అందరూ. అయిన తర్వాత ఏం చేస్తారంటే మీలా ఉండేటోళ్ళకు మీరు కూడా సహాయపడాలి, మీలాగా ఉండేటోళ్ళకు మీరు కూడా సహాయపడాలి. మీరు అప్పుడు మీరు కూడా బాగా డబ్బులు సంపాదిస్తుంటారు, లేకుంటే మంచి గవర్నమెంట్ జాబులు ఉంటారు, లేకుంటే మంచి వ్యాపారాలు చేస్తారు, ఒక డాక్టర్ అవుతారు, ఇంకోరు ఇంజనీర్ అవుతారు, పెద్ద పెద్ద పోస్టుల్లో ఉంటారు. కాబట్టి అప్పుడు మీరు కూడా చిన్న చిన్న పిల్లలకు ఎవరికైతే లేదో వాళ్ళకి ఖచ్చితంగా సేవ చేసుకుంటూ పోవాలి. సేవ యొక్క పరమార్థం ఇదే. అవతల వాడికి సేవ చేస్తే మనకెవరు సేవ చేస్తారు? ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు మనకు. ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. ఎవరైతే ఇతరులకి సేవ చేస్తారో, ఇతరులకి సహాయం చేస్తారో వాళ్ళకి భగవంతుడే సహాయం చేస్తాడు. మరి మీరందరూ కూడా అటువంటి దారిలో నడవాలి. మరి మీ భవిష్యత్తు కూడా మంచి ఉజ్వలంగా ఉండాలి. ఇక్కడ ఉన్న టీచర్లందరూ కూడా మంచి ట్రైన్డ్ టీచర్సు. చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండే స్కూళ్ళల్లో 10th fail అయిన వాళ్ళు టీచర్లలాగా ఉంటారు. మరి వీళ్ళందరూ అట్లా కాదు, వీళ్ళందరూ కూడా మంచి పోస్ట్ గ్రాడ్యుయేట్సు, బీఎడ్ చేసిన వాళ్ళు, వాళ్ళందరి సమక్షంలో మీరు మంచి వృద్ధిని పొందాలి, అభివృద్ధిని పొందాలి, మంచి చదువుకోవాలి. ఇప్పుడు చదివేటప్పుడు కష్టమే ఉంటుంది. సుఖాని కోసం అలవాటు పడొద్దు. సుఖంగా ఉంటే చదువు రాదు, కష్టంగా ఉంటేనే చదువు వస్తుంది. కాబట్టి కష్టం చేయాలి, ఖచ్చితంగా చదువు కోసం కష్టపడాలి, మంచి చదువు చదవాలి, ఆ చదువు ద్వారా మంచి అభివృద్ధి చెందాలి మీరు. అట్లే ఇతరుల మీద, మీకంటే చిన్నవాళ్ళైనా సరే, మీకంటే చిన్నవాళ్ళ మీద మంచి ప్రేమ చూపించాలి, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. సరేనా?